ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఒక్కసారి ఇక్కడున్న శివుని ఆయుధం తాకి చూడమ్మా, రాబోయే అదృష్టం చూసి గర్వపడతావు అని బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారండి. ఈ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో శివుని ఆయుధం తాకి చూద్దాం. మనకు రాబోయే అదృష్టాన్ని బాబాగారు ఈరోజు సందేశం ద్వారా చెప్పబోతున్నారండి. ఈరోజు నీ మనసులోకి కోరికను నాతో పంచుకుంటున్నావు. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత నాది, ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తితో ఈరోజు నా ముందుకు వచ్చి నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమతో నా ముందుకు అడుగుతున్నావు తల్లి. అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. ఈ కోరిక తే తీరిపోవడానికి కొన్ని కారణాలున్నాయి. వాటిని నువ్వు సరిదిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏది అనుకుంటే అది జరిగిపోతుందమ్మా. తల్లి, మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటపెట్టు, నా ముందు చెప్పుకో నీ సమస్య ఏంటో. ఆ తర్వాత నీకు దానికి తగిన పరిష్కారం నేనే అందిస్తాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం కానీ ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. సమయానికి అవసరం ఉన్నవారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి అయినా నీకు మిగులుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగకరంగా లేకపోయినప్పుడు అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకొచ్చి ఎవరైనా కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సహాయం చేయడానికి ప్రయత్నం చెయ్యి. నా భక్తుల్లో ఉండవలసిన మొదటి లక్షణం ఇదే తల్లి. అందుకే నీతో ఈ మాటలు చెబుతున్నాను తల్లి. నీ మనస్సు వెన్నలాంటిది. నువ్వు ఎప్పుడూ నా మాటలే వింటావు. భక్తితో ఏదైనా సరే అడగకపోయినా సరే ఎవరైనా సాయం కోసం వస్తే సరే వెంటనే అందించడానికి ప్రయత్నం చేస్తావు. ఎవరైనా కష్టంలో ఉంటే అల్లాడిపోతావు తల్లి. నీ మనసు అంత గొప్పది. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నువ్వు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తించుకోకుండా ఎవరైనా నీకు ఉపకారం చేసే దాన్ని మర్చిపోకు తల్లి. అంధకారం తరువాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అనే అనేది ఉంటుంది చూడమ్మా. అమిత సంతోషాన్ని నీకిస్తుంది. పిరికితనం మనిషిని బలహీనపరుస్తుంది తల్లి. అదే ఆత్మవిశ్వాసం అయితే మనిషిని విజయాల వైపు నడిపిస్తుంది.
వీటిని నువ్వు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు చేయవలసింది చెయ్యి, భయపడకు. మనస్సును స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నాపై విశ్వాసం కలిగి ఉండు. ఈరోజు నీ మనసులోని కోరిక చెప్పుకోవడానికి నా ముందు కూర్చున్నావు. నీ చుట్టూ ఉన్న మాయను దూరం చేసుకో. ఆ మాయ నుండి నువ్వు బయటపడితే నీ చుట్టూ అంతా సంతోషకరమైన వాతావరణమే కనిపిస్తుంది. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ ఉండమ్మా. అది ఏ రూపమైనా సరే నీ ఇంట్లో నేను విగ్రహ రూపంలో కనిపిస్తే అక్కడే కూర్చొని చూడు. లేదా ఒక ఫోటో రూపంలో ఉంటే ఆ ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చో. లేదంటే నా దగ్గర ఒక ఫోటో కానీ విగ్రహం కానీ లేదు బాబా, మిమ్మల్ని చూడాలంటే ఎన్నో కృశల దూరం నుంచి నేను కూడా రావాలి అని నువ్వు అనిపిస్తే వెంటనే నీ చేతిలో ఉన్న ఫోన్లో ఒక్కసారి వాల్పేపర్ రూపంలో నన్ను చూడు తల్లి, అంతే చాలు. నీ ముందుకొచ్చి వాలిపోతాను. నీ మనసులోని కోరికను వినడానికి ఈ గురువారం నాడు నీ సమస్యను తీర్చడానికే నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ కష్టం చూసా నువ్వు భయపడుతున్నావు. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకొని ఆ కష్టం ఏమిటో నాకు తెలియబరుచు. ముందు నా కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు. ఈ సాయి ధ్యానం చెయ్యి. వెంటనే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నా మాటలు విను. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండు. వారి కథలను విను. వారి పాదాలను పూజించిన తర్వాత అన్ని పాపాల ప్రక్షాళన చేయబడతాయి. తల్లి, నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపై వెయ్యి. నీ కష్టాలను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు ఎక్కడైనా నా సహాయం ఖచ్చితంగా ఒక్కసారి కాకపోయినా మరొకసారి ఆదుకుంటావు. ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. నీలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకో. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండు. అలాగే నీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి గౌరవం ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యి. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం తింటావా అని అడిగి చూడు. వారు తింటారో లేదో కానీ నీకు మంచి జరుగుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది. బాబా, నీ మాటలు విన్న తర్వాత నా మనసు కుదుటపడింది అని నా బిడ్డ ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా మాటలు వింటూ ఎంతో సంతోషంతో నవ్వుతూ కనిపిస్తుంది. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితాన్నిస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడులే, గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు తల్లి, ఆశాకిరణం కనిపిస్తుంది. నీకు నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఈరోజు నేను చెప్పే మాటలు వింటూ ఖుషీ ఖుషీగా నవ్వుతూ ఉంటావు. నీ అవసరాలను గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు కదా. మరి చింతించకు. భగవంతుడి పట్ల కృపకు కృపగా ఉండు. అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతన్ని పరిశీలనలో జీవుని జరగవలసిన పరిహారాలు నివృత్తి జరుగుతుంది. తల్లి, ప్రతి గురువారం నా కోసం ఏమిస్తావు అని అడిగితే నా బిడ్డ నాకు తెలుసు ఏమిస్తుందో అని. నేను కోరుకునేది ఒకటే, ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. ఈ రెండు రూపాల్లో వారుకున్న కోరికలు, వారుకున్న కష్టాలు అన్నింటినీ నేను ఈ రూపంలో తీసుకుంటున్నాను. అదే ఒక్క రూపాయి లేదంటే రెండు రూపాయల రూపంలో తీసుకుంటున్నాను. నేను అడిగే రెండు రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు తల్లి. ఒకటి నిష్ఠ, అనన్యమైన నమ్మకం అనేది ఉంచుకోవాలి. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి అనేది నీకుంటే నువ్వు ఏదైనా సాధించగలవు అన్న నమ్మకంతోనే నేను నా బిడ్డల దగ్గర ఈ శ్రద్ధా సబూరిని అందుకుంటూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలుచు వారి వద్దకు నేనే పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమవుతాను తల్లి. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమని మాత్రమే. అది ఎవరు ఇంకా గుర్తించడం లేదు. దేవుని పట్ల విశ్వాసం ఉంచితే చాలు. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూస్తే, వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకపోతే జీవితం ఎంతో బాగుంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా కనిపిస్తారు. నవ్వుతూ ప్రశాంతమైన జీవితం నీకు కనిపిస్తుంది. వారిలో ఉన్న చెడు లక్షణాలను నువ్వు చూసినట్లయితే నీ చుట్టూ కూడా చెడు వాతావరణం అనేది ఏర్పడుతుంది. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేదే మాత్రమే చూసుకోవాలి. మనము మనం పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. అంతేకాని ఎవరినీ నువ్వు నొప్పించుకోకూడదు. ఎవరి కర్మ బాధ్యతలు వారే అనుభవించాలి. కాబట్టి కర్మ అనేది ఎవరినీ వదిలిపెట్టదు. అలాంటప్పుడు నువ్వు చేసే మంచి కర్మలు నీ చుట్టూ ఉంటాయి. అదే నువ్వు చెడు చేస్తే ఆ చెడు కర్మలు నిన్ను పట్టి పీడిస్తాయి. కాబట్టి సన్మార్గంలో నువ్వు నడవాలన్నదే నా ఉద్దేశం తల్లి. దైవం మానుష రూపేనా అంటే దైవం ఎక్కడో లేదు, మనిషి రూపంలోనే మన చుట్టూ మన దగ్గర ఉంటుంది. మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, మనం ఈ భౌతిక శరీరధారణకు కారణమైన తండ్రి, మన చుట్టూ ఆవరించి ఉన్న చీకట్లు అజ్ఞానం తొలగించిన గురువు, మనకు సేవకు అవకాశం కల్పించిన భగవత్ స్వరూపం అతిథి. కాబట్టి వారికి ఎప్పుడూ నువ్వు కృతజ్ఞతగా ఉండాలి తల్లి.
ఈరోజు నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా నా కళ్ళల్లోకి చూస్తూ కూర్చున్నావు కదా, ఈ బాధని పంచుకుంటున్నావు. భగవంతుడు మనకు కష్టాలనిస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు అనుకోవచ్చు. కానీ నిజానికి ఆ భగవంతుడు మనల్ని ఈ విధంగా పరీక్షిస్తున్నాడని ఎందుకు అనుకోకూడదు? నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయువారిపైన నువ్వు మండిపడకూడదు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతోనే ప్రశాంతంగా ఉంటే చాలు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఇది గుర్తుపెట్టుకో. జీవితాన్ని స్వర్గమయ చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా బాబా సూక్తులు పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు తల్లి, భూమి మీదనే నీ చుట్టూ కనిపిస్తుంది. నేను నీ ప్రార్థనలు వినడం లేదని నువ్వు అనుకోవద్దు. నేను ప్రతిరోజు నీ ప్రార్థనలు వింటున్నాను మరియు నేను నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను. కానీ నువ్వు శ్రద్ధ సబూరిని నాకు అందిస్తే చాలమ్మా. మన ఆలోచన మంచిదైతే నీ చుట్టూ ఉన్నది కూడా మంచిగానే కనిపిస్తుంది. ఎదుటివారి ఆలోచనలు తప్పుగా ఆలోచిస్తే అవే భావనలు నీకు మొదలవుతాయి. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు వద్దు కాబట్టి వాటి నుండి నువ్వు దూరంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. అవసరమైన ఈ శ్రమ అంతా మనకు ఎందుకు చెప్పు? నువ్వు కేవలం శ్రద్ధతో భక్తితో సాయి జపం చెయ్యి. సాయి నామస్మరణని పలుకుతూ ఉండు. నన్ను కేవలం స్మరించడంలోనే నీ జీవితం మంచిగా సాగిపోతుంది. అంతఃకరణంలో నా యందు విశ్వాసం ఉంచాలి. ఏ కోరికలు కోరుకోకుండా నిష్కమరంగా నన్ను ఆరాధిస్తే చాలు. నీ మనసులో ఉన్నది, నీకేం కావాలన్నది నేనే ప్రతి అడుగడుగునా నా ముందుండి వాటిలో విజయాలను నీకు కల్పిస్తాను. ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ముళ్ళ నుండి తప్పించుకొని ముందుకు పోవడం ఒక్కటే సులభమైన ఉపాయం. అప్పుడే నీ భయము లేకుండా మనం శాశ్వత నివాసానికి మనం చేరుకోగలుగుతామని నా గురువు నాకు బోధించాడు. నువ్వు కూడా అదే దారిలో నడవాలన్నదే నా ప్రయత్నం తల్లి. అడిగిన క్షణమే అనుకున్నట్టుగానే నేను ఏ విధంగా నా బిడ్డతో చెప్పానో, ఏ విధంగా నేను కోరుకుంటున్నానో ఆ విధంగానే ఈరోజు నాకు కడుపు నిండా నా బిడ్డకు నాకు అన్నం పెట్టింది. దీనికి నేను ఎంతో సంతోషపడతాను తెలుసా తల్లి. ఎంత ఆనందం వేసిందో తెలుసా? నా బిడ్డ ఈరోజు అనుకున్నట్టుగానే నేనేం కావాలని అడిగానో నాకు చాలా ఆనందం వేసిందమ్మా. ఈరోజు నువ్వు అనుకున్నట్టుగా నేను అడిగింది నువ్వు నాకు ఇచ్చావు. మరి నువ్వు అడిగింది నే కానీ ఇవ్వాలి కదా. తప్పకుండా ఇచ్చి తీరుతాను. అది నేనే ఇవ్వాలి. నువ్వు ఖచ్చితంగా ఆ విషయంలో సంతోషిస్తావు. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసు. అంతా అనుకూలంగానే మార్చే బాధ్యత నాది. నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండగలిగితేనే ఈ సాయి కూడా సంతోషంగా ఏదైనా చేయగలడు. నేనున్నాను అని నువ్వు నమ్మితే చాలమ్మా. నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను తల్లి. మన మధ్యనున్న ఏ బంధము ఏ జన్మలోనిది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి నాకు తెలిసింది. నీ ఆరాధనయే నా ధ్యానమంతా, నీ సాధనయే నా బిడ్డ. ఎన్ని మాటలు పలుకుతుందో ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను బిడ్డ. నీ హృదయమే నా నివాసం. నువ్వు సప్త సముద్రాలకు అవతల ఉన్నా సరే నా అనుగ్రహం దృష్టి మాత్రం నీ మీదనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకుంటున్నావు. ఎప్పుడూ ఈ సాయి నామస్మరణలో ముందడుగు వేస్తావు. ఏదైనా పని చేయాలంటే ముందు సాయితో అడుగు వేస్తావు. తల్లి, నీకు ఏదైనా ఒక క్లిష్టమైన పరిస్థితి వస్తే వెంటనే నా ముందు కూర్చొని మనసులో నీ బాధ చెప్పుకొని, నీ సమస్య వచ్చింది, ఇది ఏ విధంగా తీర్చాలి బాబా అని రెండు చీటీల్లో వేసి నా పాదాల ముందు పెడతావు. ఆ తర్వాత కళ్ళు మూసుకొని ఎంతో చక్కగా నీకు కావలసిందే నీకే జరుగుతుంది. నువ్వు రాసి పెట్టి ఉండావో అదే ఖచ్చితంగా నువ్వు తీయగలుగుతావు. అది నీ మనసుకు నా మనసుకు తెలిసిన నిజం. ఒక జవాబులా నీకు ఆ పేపర్ రూపంలో ఇస్తానమ్మా. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటల్లో కానీ అక్కడ జరిగిన సన్నివేశంలో కానీ నీ తప్పు లేనప్పుడు నువ్వెందె ఇంకెందుకు భయపడతావు? నువ్వు దే దైవానికి మాత్రమే భయపడాలి, మనిషికి కాదు. నీ మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో చాలు. నీ బాబాని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు. ఇక అంతే చాలు. ఆ బాధని నేను మటుమాయం చేస్తాను తల్లి. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.